ప్రతిపక్ష నాయకులు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటన చేస్తూ ఉన్నారు. రా కదలిరా పేరుతో రోజుకు 1-2 చోట్ల బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు అరకులో ఒక బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈ క్రమంలో విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళడం కోసం ఒక హెలికాప్టర్ను మాట్లాడుకుంది, వాళ్ళ పార్టీ ఏర్పాటు చేసింది. అయితే విశాఖపట్నం నుంచి అరకుకు బయలుదేరిన హెలికాప్టర్ ఒక స్పెసిఫిక్ అంటే సో అండ్ సో టైంకి రీచ్ అవ్వాలి అని ఉంటుంది కదా, ఆ టైంకి అక్కడ రీచ్ అవ్వలేదు. రీచ్ అవ్వకపోయేసరికి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆందోళన పడ్డారు. ఏం జరిగిందో అని చెప్పి ఎంక్వైరీ చేయడం మొదలెట్టారు. బట్ చంద్రబాబు నాయుడు గారి తాను బయలుదేరినటువంటి హెలికాప్టర్ మిస్ అయిపోయింది. కారణం పైలట్ తప్పిదం, ఏటీసీతో కోఆర్డినేషన్ లేకపోవడం. విశాఖపట్నం నుంచి బయలుదేరి అరకు పోవాల్సినటువంటి హెలికాప్టర్ పొరపాటున రూటు మారింది. ఏటీసీ ఏమంటారు, వాళ్ళ సూచించిన దారి, వాళ్ళు అనుమతించిన దారిలో కాకుండా చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ వేరే దారిలో వెళ్ళిపోయింది. ఏటీసీ కోఆర్డినేషన్ చేసిన రూట్ వేరు, పైలట్ దారి తప్పి వేరే రూట్ వెళ్ళారు. సో ఇమ్మీడియట్గా ఏటీసీ అలర్ట్ అయింది, పైలట్కి వార్నింగ్ మెసేజ్ పంపారు. ఇమ్మీడియట్గా మళ్ళీ వచ్చిన దారిలోనే వెనక్కి విశాఖపట్నం వచ్చేయమని చెప్పారు. సో పైలట్ దారి తప్పారు కదా, మళ్ళీ వెళ్ళిన రూట్లోనే చక్కగా మళ్ళీ వెనక్కి వచ్చేసి విశాఖపట్నానికి బ్యాక్ వచ్చేసారు. అప్పుడు మళ్ళీ ఏటీసీ చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్కి అనుమతి ఇచ్చేసరికి అప్పుడు కరెక్ట్ రూట్లో అరకు చేరుకున్నారు. సో మొదట ఏమైందో కాసేపు టీడీపీ శ్రేణులు, అధికారులు అంటే పోలీసులు కూడా ఆందోళన పడ్డారు. అంటే మిస్ అయిపోయింది కదా దారి, ఇంకా అలానే కొంచెం ముందుకెళ్తే ఇబ్బంది, సూచించిన దారి వెళ్ళకుండా వేరే రూట్లో వెళ్ళే పరిస్థితి ఉండకూడదు కదా. అందుకని చెప్పి ఇమ్మీడియట్గా అలర్ట్ వెనక్కి పంపించేసి ల్యాండ్ అయ్యి మళ్ళీ కాసింత సమయం తీసుకొని ఏటీసీ అలో చేసిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ అరకుకు చేరింది. తర్వాత అక్కడ బహిరంగ సభ వేదిక మీద నుంచి ప్రసంగించిన చంద్రబాబు నాయుడు గారు బై డిఫాల్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ని టార్గెట్గా చేసుకొని విమర్శలు అండ్ రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వమేనని చెప్పి అక్కడి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించి తర్వాత మండపేటలో కూడా ఉన్నట్లుంది. మైట్ బి అదేమన్నా డిలే అవుతుందా ఏంటా అన్నది చూడాలి.